చాలామంది నన్ను ఒక ప్రశ్న అడుగుతుంటారు, సార్ మీరు అనేక అంశాలపైన మాట్లాడుతుంటారు, చదువుతూ ఉంటారు, అది అర్థశాస్త్రం నుంచి మొదలుకొని ఆధ్యాత్మికవాదం వరకు, రాజనీతి శాస్త్రం మొదలుకొని శాస్త్ర విజ్ఞానం వరకు, ఇన్నిటిపైన ఆసక్తి అభిరుచి ఉంటే సమయం ఎలా ఉంటుంది? అంతర్జాతీయ అంశాల నుంచి స్థానిక రాజకీయాల వరకు వీటన్నిటిపైన చదివే సమయం ఎక్కడ ఉంటుంది? ఇది కాకుండా యూనివర్సిటీలో పాఠాలు చెప్తారు, జా టీవీలో విశ్లేషణలు చేస్తారు, యూట్యూబ్లో వీడియోలు చేస్తారు, ఒక మాజీ ప్రజాప్రతినిధిగా అనేక ప్రజా సంఘాల సమావేశాలకు, ప్రజా పోరాటాలకు, ఉద్యమాలలో పాల్గొంటూ వస్తుంటారు, సెమినార్లలో మాట్లాడుతుంటారు. సో అనేక విశ్వవిద్యాలయాల్లో కూడా గెస్ట్ ప్రొఫెసర్గా వ్యవహరిస్తున్నారు, పత్రికల్లో ఇప్పటికీ రాస్తూ ఉంటారు, ఆన్లైన్ న్యూస్ వెబ్సైట్స్కి రాస్తుంటారు, కాలంనిస్ట్గా రాస్తుంటారు. ఇన్ని పనులు ఏకకాలంలో ఎలా చేస్తారు? మీకు సమయం ఎలా దొరుకుతుంది సార్? మాకు కొద్దిపాటి పనికే సమయం దొరకడం లేదు, టైం లేదు, సమయం లేదు మిత్రమా అంటుంటాం. మరి మీకు సమయం ఉంది మిత్రమా అని ఎలా అంటారు? ఇంత బిజీ ఎలా ఉన్నా కూడా సమయం ఎక్కడి నుంచి దొరుకుతుంది అనే ప్రశ్న చాలామంది అడుగుతుంటారు. నన్నే కాదు, చుట్టూ ఉన్న సమాజంలో మనకు రెండు రకాల మనుషులు కనబడుతుంటారు. ఒకరేమో యమ బిజీగా ఉంటారు, క్షణం తీరకుండా ఉంటారు. వాళ్ళకు సామెత కూడా ఉంది, ఈ క్షణం తీరిక లేదు దమ్మిడి ఆదాయం లేదు అని. దమ్మిడి అంటే not even a single paisa అని. సో క్షణం తీరిక లేదు, దమ్మిడి రాబడి లేదు, ఆదాయం లేదు అంటుంటారు. సో క్షణం తీరిక లేకుండా పనిచేస్తూ ఉంటారు, నిరంతరం పనిలోనే ఉంటారు ఎప్పుడు చూసినా, కానీ ప్రొడక్టివిటీ ఉండదు, ఏది ఎదుగు ఎదుగు బొదుగు ఉండదు. So operation successful but patient died లాగా ఉంటుంది. ఇంకొంతమంది ఏమో చాలా పనులు చేస్తుంటారు కానీ పని చేస్తున్నట్టు కనబడరు. మరి ఏ సమయంలో పనిచేస్తారో తెలియదు మనకు, అసలు ఏ సమయంలో పనిచేస్తున్నారనే అనుమానం కూడా కలుగుతుంది. మరి ఏంటి డిఫరెన్స్? ఈ రెండు రకాల మనుషులు ఉంటారు. అఫ్కోర్స్ మూడో రకం మనిషి కూడా ఉంటారు. సో బిజీగా కనబడుతూ కూడా ప్రొడక్టివ్గా ఉండే వాళ్ళు ఉంటారు. కానీ ఈ రెండు రకాల మనుషులు మన నిరంతరం మన చుట్టూ చూస్తుంటారు. దీనికి కారణం ఏంటి అంటే, మనము ఎంత క్షణం తీరిక లేకుండా, ఎంత తీరిక లేకుండా పనిచేస్తామన్నది కాదు, ఏ రకంగా పనిచేస్తామన్నది ముఖ్యం. It is not the quantity of time spent, it is the quality of time spent and the time management. ఏంటి అంటే ఎంత సమయం గడిపావన్నది కాదు, ఏ ఎలా ఆ సమయాన్ని గడిపావన్నది కీలకం. ఎలా సమయాన్ని గడపాలి అన్న దానికి మనము చాలా తీరిగ్గా చేసిన లేదా క్షణం తీరిక లేకుండా చేసిన ఒక ప్రొడక్టివ్గా టైంను ఉపయోగించుకొని చాలా రిజల్ట్ ఓరియంటెడ్గా టైంను ఉపయోగించుకోవాలంటే ఏమిటి సూత్రాలు?
ఇది నా అనుభవమే కాదు, సో చాలా అధ్యయనాల్లో కూడా వెల్లడైన అంశాలు ఏంటంటే, మొదటిది ప్రియరిటైజింగ్. మొ మొదటిది మనకు deadline, meeting the deadline. అంటే చాలామంది ఏంటంటే వాయిదాలు వేస్తుంటారు, ప్రొక్రాస్టినేషన్ అంటారు ఇంగ్లీష్లో, వాయిదా వేస్తూనే ఉంటారు. సో మనకు ఒక సైకాలజీలో ఆసక్తికరమైన థీరీ ఉంది, గోల్డెన్ ఫిష్ థీరీ అని. ఈ థీరీ ఏంటంటే, ఒక బంగారు చేప ఉంది. ఈ చేప ప్రత్యేకత ఏంటంటే, ఇది నీవు ఎంత పెద్ద దాంట్లో వేస్తే అంత పెద్దగా అవుతుంది, చిన్న దాంట్లో వేస్తే చిన్నగా అవుతుంది. అంటే దీనికి స్టాండర్డ్ సైజు ఉండదు. నువ్వు ఒక పెద్ద ట్యాంకులో వేస్తే ఆ ట్యాంక్ అంత పెద్దది అవుతుంది, చిన్న డబ్బాలో పాత్రలో వేస్తే ఆ పాత్ర అంత చిన్నది అవుతుంది అని దీన్ని మానవ వైజ్ఞానిక శాస్త్రం సైకాలజీలో ఉపయోగిస్తారు. అంటే నీవు చిన్న లక్ష్యాన్ని పెట్టుకుంటే అక్కడే ఉంటావు, నువ్వు పెద్ద లక్ష్యం పెట్టుకుంటే నీవు ఆ పెద్దదాన్ని సాధిస్తావని పాజిటివ్ యాంగిల్లో ఈ గోల్డెన్ ఫిష్ థీరీ అంటారు. సో ఈ గోల్డెన్ ఫిష్ థీరీ చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఇప్పుడు నేను చెప్తున్న దానికి గోల్డెన్ ఫిష్ థీరీని అప్లై చేయకూడదు. అంటే ఉదాహరణకు నువ్వు ఒక పనిని అంటే సమయము ఎక్కువ తీసుకుంటే ఎక్కువ పని కాదు. ఏం జరుగుతుందంటే సమయం తీసుకున్న కొద్దీ పని తక్కువ పని అవుతుంది. మీరు గమనించండి, ఒక అంశాన్ని మనం నాలుగు రోజుల్లో పూర్తి చేయాలంటే నాలుగు రోజులు వేస్తాం. నలభై రోజుల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం, ముప్పై ఆరు రోజుల దాకా ఏం పని చేయము, చివరి నాలుగు రోజులే చేస్తాం. పిల్లలు చదువుకోవడంలో చూడండి, మీరు గమనించండి. సో వన్ డే ప్రిపరేషన్ అయినా అంతే ఉంటుంది, త్రీ డే ప్రిపరేషన్ అయినా అంతే ఉంటుంది, పెద్ద తేడా రాదు. సో అందువల్ల గోల్డెన్ ఫిష్ థీరీని అప్లై చేసినప్పుడు మీరు ఎంత సమయం ఎక్కువ తీసుకుంటే అది ఇంకెక్కువ సమయం పడుతుంది, ఆ పని ఎక్కువ సమయంలో పూర్తవుతుంది తప్ప ప్రయోజనం ఉండదు, ఎక్కువ సమయం తీసుకున్నావు కదా అని. అందువల్ల ఏదైనా ఒక డెడ్ లైన్స్ ఉండాలి. వాయిదా వేస్తే, అందుకే అంటాడు, రేపు చేసే పనిని నేడు చేయండి, నేడు చేసే పనిని ఈరోజు ఈ క్షణమే చేయండి అని. సో అలా డెడ్ లైన్స్ పెట్టుకొని పని చేస్తే మనం జీవితంలో చాలా పనులు చేయగలం. కానీ పనిని వాయిదా వేస్తే, ఎంత వాయిదా వేస్తే అంత పెద్ద పనిగా మారుతుంది, అంత భారంగా మారుతుంది, అంత స్ట్రెస్ పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది, అంత యాంగ్జైటీ పెరుగుతుంది. అందువల్ల ఇది ఒక గోల్డెన్ ఫిష్ థీరీ లాగానే, గోల్డెన్ ఫిష్ లాగానే మనం పెంచుకున్న కొద్దీ ఆ భారం పెరుగుతూనే ఉంటుంది. అందువల్ల have the deadline, meet the deadline, shoot the deadline. ఇది మొదటి సూత్రం. రెండవ సూత్రం ఏంటంటే theory of essentialism or essentialistic approach అంటారు. సో ఈ ఎసెన్షియలిస్టిక్ అప్రోచ్ ఏంటంటే, మీరు ఏ పని, పనులన్నీ ఒకే రకంగా ఉండవు. ఇప్పుడు కొన్ని కోర్ ఉంటాయి, కొన్ని అడిషనల్ ఉంటాయి. అంటే మనము చేసే పనులు, ఈరోజు చేయాల్సిన పనిలో ఎసెన్షియల్ పనులు ఏంటి, నాన్ ఎసెన్షియల్ పనులు ఏంటి అనేది డిమార్కెట్ చేసుకోవాలి. సో ఫోర్బ్స్ ఇండియాలో ఒక వ్యాసం చదివాను, అందులో ఒక ప్రముఖ వ్యాపారవేత్త కూడా ఇదే సూత్రం చెప్పాడు. సో అనేక పనులు ఉండే ఉన్నా కూడా ఆయన తనకు ఎసెన్షియల్ పనులు ఏంటి, నాన్ ఎసెన్షియల్ పనులు ఏంటి అనేది డిఫరెన్షియేట్ చేసుకొని ఎసెన్షియల్ పనులు మొదలు పూర్తి చేస్తారు. సో మీరు అన్ని పనుల్ని కూడా ప్రియరిటైజ్ చేసుకోవాలి. న్యూస్ రాసేటప్పుడు మేము జర్నలిజంలో చెప్తాం, ఇన్వర్టెడ్ పిరామిడ్ స్టైల్ అంటాం. సో మీరు కూడా పనుల్లో కూడా ఇన్వర్టెడ్ పిరామిడ్ స్టైల్ ఉండాలి. అంటే order of descending order of ప్రియారిటీలో పనులు రాసుకోవాలి. అతి ముఖ్యమైన పని ఏంటి, లాస్ట్కి వచ్చే వరకు అతి తక్కువ ప్రాధాన్యత కలిగిన పని, అది అది ముఖ్యమైన పని, వెంటనే చేయాల్సిన పనులు ఏంటి, ఆలస్యంగా చేయగలిగిన పనులు ఏంటి అనేది ఒక ఇన్వర్టెడ్ పిరామిడ్ స్టైల్లో డిసెండింగ్ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ. అంటే మొదటి పని ఎక్కువ ఇంపార్టెంట్, తొందరగా చేయాల్సిన పని, లాస్ట్ పని తక్కువ ఇంపార్టెంట్, ఆలస్యమైన ఇబ్బంది లేదు. సో ఈ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో పనులు లిస్ట్ అవుట్ చేసుకొని చేసుకుంటూ పోయామనుకోండి, మీరు దాని మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, మీరు ఈ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ రాసుకోండి. మీరు ఏదైనా చదవాలి, ఈ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ రాసుకోండి. పండుగకు ఏర్పాట్లు చేసుకోవాలి, ఆర్డర్ ప్రియారిటీ రాసుకోండి. మీరు ఇల్లు కట్టండి, ఈ ఆర్డర్ ప్రియారిటీ పెట్టుకోండి. సో జీవితంలో ఈ ప్రియారిటీ ఇన్వర్టెడ్ పిరామిడ్ స్టైల్లో పనుల్ని అరేంజ్ చేసుకుంటే మీరు సమర్థవంతంగా పనులు చేసుకోవచ్చు. లేకపోతే ఏం చేస్తామంటే ఈజీ పని మొదలు కంప్లీట్ చేస్తాం, అవసరం లేని పని కూడా ముందు కంప్లీట్ చేస్తాం, మనకి ఏది ఆసక్తి ఉందో అది కంప్లీట్ చేస్తాం. అందువల్ల ఈ ఎసెన్షియలిస్టిక్ అప్రోచ్ అనేది రెండవది. మూడవది ఏంటంటే what is in the way shows the way అనేది ఒక తాత్విక చింతన. What is in the way shows the way. మనం పనులు చేసేటప్పుడు అనేక రకాల అవరోధాలు ఎదుర్కొంటాం. సో ఈ అవరోధాలకు అడ్డుపడుతూ ఉంటాం. సో అవరోధము ఏదో గుర్తు చే గుర్తిస్తే అదే మనకు దారి చూపుతుంది. ఉదాహరణకు మీకు చాలా పనులున్నాయి, మీరు బస్ ఎక్కి వెళ్తున్నారు. సో సమయం లేదు, ఇది మీకు అవరోధం. నాలుగు పనులు చేయాలి, అవరోధం. సో సమయం లేదు, అప్పుడు అదే అదే మీకు మార్గం చూపుతుంది. అంటే బస్సు కాదు, ఓ బండి తీసుకొని వెళ్ళామనుకోండి, ఆ నాలుగు పనులు చేసుకొని రావచ్చు. నాలుగు వేరువేరు చోట్ల పనులు ఉన్నాయి. సో నాలుగు ఒకే దగ్గరలో ఉన్న పనులు పెట్టుకున్నాం అనుకోండి, సో ఈ డిస్టెన్స్ అనేది అవరోధం పనికి, ఆ అవరోధం పూర్తవుతుంది. నీకు తొందరపాటు తొందరపాటు వల్ల పని లేట్ అవుతుంది అనుకోండి, తొందరపాటు తగ్గించుకోండి, ఆ అవరోధం వెళ్ళిపోతుంది. మీరు కోపం వల్ల పని జరగడం లేదనుకోండి, కోపాన్ని తగ్గించుకోండి, పని పోతుంది. అంటే ఏది అవరోధంగా మీకు కనబడుతుందో, ఒక పని చేయగలిగే సామర్థ్యం మీకు లేదు, నేర్చుకోండి ఆటోమేటిక్గా. సో ఆ అవరోధం పోతుంది, మీకు ఆటోమేటిక్గా అవరోధం పోతుంది. సో ఏది అవరో సమస్యకు కారణమవుతుందో అదే దారి చూపుతుంది. ఇది మూడో సూత్రం, what is in the way shows the way. నాలుగవది ఏంటంటే the power of connecting. So power of integrating, power of collective. మనము అనేక విడివిడి పనులు చేస్తున్న కన్నా లింక్ అయి ఉన్నటువంటి పనులు చేస్తే మన ప్రొడక్టివిటీ ఎక్కువ ఉంటుంది. అయితే అన్ని సందర్భాల్లో ఇది సాధ్యం కాకపోవచ్చు, అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కానీ సాధ్యం కాగలిగితే పనుల్ని కనెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఒక చోటుకి వెళ్ళాలి, మీరు హై బషీర్బాగ్ నుంచి గచ్చిబౌలి వెళ్ళాలి. మీరు గచ్చిబౌలిలో ఒక పని పెట్టుకొని మీరు దిల్సుఖ్ నగర్లో ఇంకో పని పెట్టుకున్నారనుకోండి, ఆ రోజు మీరు పని చేయలేరు. కానీ పంజాగుట్టలో పని పెట్టుకొని, జూబ్లీ హిల్స్లో ఒక పని పెట్టుకొని, కొండాపూర్లో పని పెట్టుకొని, గచ్చిబౌలిలో పని పెట్టుకున్నారనుకోండి, ఇదేమవుతుంది, కనెక్టింగ్ అనేది పనులు ఫాస్ట్గా జరగటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు నాకు నాకున్న అడ్వాంటేజ్ అదే. నేను ఒక టాపిక్ పైన చదివాను అనుకోండి, ఈ దీనిపై నేను రెండు వ్యాసాలు చదివాను, నాలుగు వ్యాసాలు చదివాను, ఇదే ఒక వ్యాసం రాస్తాను, దీనిపైన ఒక యూట్యూబ్లో వీడియో చేస్తాను, ఒక టీవీలో డిస్కషన్లో పాల్గొంటాను, ఓ సెమినార్లో మాట్లాడతాను, ఓ బిజినెస్ మేనేజ్మెంట్ విద్యార్థులకు ఒక క్లాస్ చెప్తాను, ఓ ఎకనామిక్స్ స్టూడెంట్లకు ఒక క్లాస్ చెప్తాను, యూనివర్సిటీలో మా జర్నలిజం విద్యార్థులకు ఎడిటోరియల్ ఎట్లా రాయాలని కూడా క్లాస్ చెప్తాను. సో ఏమవుతుంది అప్పుడు? సో అన్ని పనులకు మూలం ఎక్కడ? ఒక్కసారి చేస్తాం, ఏంటది బై వన్ గెట్ టెన్ అన్నట్లు ఒక్క పని చేశాను, ఈ పది చోట్ల ఉపయోగించే వరకు ఎఫిషియన్సీ పెరుగుతుంది. అందువల్ల the power of connecting అనేది. ఇక ఐదవది ఏంటంటే passion makes it faster, passion makes it efficient, passion makes it productive. మీరు గమనించండి, మీకు ఇష్టమైన పని చాలా సమర్థవంతంగా చేస్తారు. So there is a direct positive correlation between your interest, ఆ పనిలో మీకున్న ఆసక్తి, అభిరుచి, ఆ పని. అయితే ఇది అందరికీ సాధ్యమవుతుందా? చాలా కొద్ది మందికి మాత్రమే మనకు అభిరుచి ఉన్నదే వృత్తి ప్రవృత్తి కలుస్తుంది. నేను అలాంటి అదృష్ట జాతకంలో నేను ఒకడిని. నా వృత్తి ప్రవృత్తి జర్నలిజం. సో జర్నలిజమే నాకున్న అభిరుచి, జర్నలిజమే నా జీవన మార్గం, నా ఉద్యోగం అదే, నేను చేసే పనే అది. సో అందువల్ల దానివల్ల ప్రొడక్టివిటీ పెరుగుతుంది. మీకు కూడా అవకాశం ఉన్న మేరకు identify the profession where you have a passion, identify the work where you have a passion. నీకు ఆసక్తి ఉన్న పనులు ఎంచుకోండి, నీకు అభిరుచి ఉన్నటువంటి పనులు ఎంచుకోండి. నీకు ఆసక్తి లేదు, అభిరుచి లేదు, ఆ పనులు ఇంకొకరికి అప్పచెప్పండి, మీ కుటుంబంలో ఇంకొకరికి అప్పచెప్పండి. ఉదాహరణకు నీకు కుకింగ్ షాపింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, సో నీకు ఒక రకమైన షాపింగ్ ఇంట్రెస్ట్. సో నీ లేదు మీ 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 సతీమణికి లేదా మీ చెల్లెలకు, మీ అన్ తమ్మునికో అన్నకో షాపింగ్ ఇంట్రెస్ట్. మీకు షాపింగ్ ఇంట్రెస్ట్ లేదు, మీకు ఇంకొకటి ఇంట్రెస్ట్ ఉంది. సో మీరు షాపింగ్ వాళ్ళకి అప్పచెప్పండి. మీ కుకింగ్ ఇంట్రెస్ట్, మీరు కుకింగ్ చేయండి.
ఇది రివర్స్ అయింది అనుకోండి, షాపింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాడిని కుకింగ్ చేసి, కుకింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాడిని షాపింగ్ చేయమన్నాం అనుకోండి, ప్రొడక్టివిటీ దెబ్బతింటుంది, ఎఫిషియన్సీ దెబ్బతింటుంది. సో అందువల్ల మన అభిరుచిని, ఆసక్తిని మేళవించినప్పుడు మనం చాలా సమర్థవంతంగా పనిచేయగలం, సరైన సమయానికి పనిచేయగలం, టైంను ఎఫెక్టివ్గా ఉపయోగించుకోగలం.